Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మేము నా ఛానల్ ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసి లేటెస్ట్ న్యూ మోడల్ పట్టు సాఫ్ట్ శారీస్ అండి. చూసారు కదా, శారీస్ అయితే డిజైన్ అయితే కనుక సూపర్ లుక్లో ఉన్నాయండి. శారీస్ చూడగానే నాకు చాలా నచ్చింది. నేను కూడా దసరా పండుగ ఒకసారి దీంట్లో తీసుకుంటానండి. చాలా బాగుంది కాంబినేషన్ అయితే కనుక. అలాగే మన అమ్మవారి పూజకి కూర్చొని పూజ చేసుకోవటానికి కానీ చాలా మంచి కంఫర్టబుల్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా చూసుకున్నారంటే శారీస్ ఎంత లుకింగ్ ఉన్నాయంటే చాలా సాఫ్ట్ కాంబినేషన్. డిజైన్ పర్పస్ అయితే కనుక ఎంత బాగుందంటే సింపుల్ డిజైన్తో వచ్చిందండి. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా స్మాల్ బుటా వస్తుంది. మెంతి గ్రీన్కి వైలెట్ బార్డర్ రావటాన ఎక్సలెంట్ లుక్ ఉందండి. అలాగే శారీ కూడా నేను ఇవాళ వైలెటే కట్టానండి, చూడండి చాలా బాగుంటుందండి. ఏమైనా కానీ వైలెట్ కలర్ చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. అలాగే ఈ కాంబినేషన్ ఉంటుందంటే చూసారంటే కాంబినేషన్ కూడా భలే మంచి కాంబినేషన్స్ ఇస్తారండి, అసలు బాగుంటుంది. ఇది pink and blue combination, Rani pink and blue combination. And next వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి ఎల్లో బార్డర్. చాలా బాగుందండి అసలు. కలర్ సెట్టింగ్ ముందు బాగుందండి అసలు, చాలా బాగుంది. మెయిన్ సింపుల్ అండి, సింపుల్ అండ్ క్లాస్ లుక్ అండి. అసలు శారీస్ ఎంత బాగున్నాయంటే క్లాస్ లుక్లో చాలా చాలా బాగున్నాయి. అలాగే ఇవైతే కనుక మీకు 1500 అలా ఉన్నాయండి. మిగతా ఛానల్ ఒకసారి చూడండి. ఇలాంటి ప్యాటర్న్ టైప్ అయితే కనుక మీకు 1500 పైపు ఇచ్చే కానీ లోపు అయితే లేదు. నేనైతే కనుక మీకు ఇప్పుడు పండగల సీజన్ స్పెషల్ ఆఫర్ అండి. మన ఛానల్ని ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నాయి మన పండగలు అన్నీ కూడా లైన్గా ఉన్నాయి కదండి. దసరా కానీ అట్ల తద్ది కానీ మనకి అన్నీ కూడా చాలా పండగలు ఉన్నాయి. పండగలన్నిటికీ కూడా మీకు బెస్ట్ ఆఫర్, రీజనబుల్ రేటు అన్నీ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. చాలామంది కావాల్సిన వాళ్ళు త్వరగా త్వరగా బుక్ చేసుకోండి. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. వీటి కాస్ట్ ఓన్లీ 850 మాత్రమేనండి. మీరు విన్నది నిజమే, only 850. One sari all India free shipping అండి. Thanks for watching friends. Next video.